రాష్ట్రంలో భారీ మెజారిటీతో మొట్టమొదటి విజయం గోపాలపురం నుంచి సాధించి జగనన్నకు గిఫ్ట్గా అందిస్తానని గోపాలపురంలో నామినేషన్ దాఖలు చేసిన హోంమంత్రి వనిత అన్నారు. ఉదయం ఎర్నగూడెం నుంచి ఇరవై వేల మంది కార్యకర్తలతో భారీ ర్యాలీగా బయలుదేరారు వనిత. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం హోంమంత్రి వనిత మాట్లాడుతూ మరోసారి రాష్ట్రంలోని ప్రజలు జగనన్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు తీసుకున్న ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎన్నికల్లో జగనన్నకు ఓటేసి రుణం తీర్చుకునే సమయం కోసం వేచి ఉన్నారని, స్వచ్ఛందంగా ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన జనాన్ని చూసి భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని అన్నారు.
జనం కొంచెం పక్కన.
ఈ రోజున మార్నింగ్ పది నలభై ఐదు నిమిషాలకి ముహూర్తం పెట్టుకుని ఎర్నగూడెం నుండి దేవరపల్లి మీదుగా గోపాలపురం వరకు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, ప్రజానికం అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి నన్ను ఆశీర్వదించి ఈ రోజున ఇక్కడ గోపాలపురంలో ఉన్న ఆర్ఓ ఆఫీస్లో నామినేషన్ వేయడం జరిగిందండి. అన్ని బీఫామ్ అన్ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అన్ని అక్కడ కావాల్సిన ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున మరి ఈ కార్యక్రమంలో నామినేషన్ ప్రక్రియ ఈ ఘట్టంలో మరి గోపాలపురం నియోజకవర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజానీకం అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి మీడియా మిత్రులందరూ కూడా ఈ రోజున నేను వేసిన నామినేషన్ కార్యక్రమంలో కూడా వారి సహకారాన్ని అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క సోదరుడికి సోదరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గెలుపు మాదే అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంటే దీని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఎన్నికల సమయం కదండి, అంటే నిజంగా వాళ్ళకి అంత బలం ఉంటే కూటమి అవసరం లేదు. కూటమిగా ఉన్నారు అంటేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత వీక్గా ఉన్నారు అనేది. సరే, అయినా కూడా వాళ్ళు మాదే అని భ్రమలో ఉన్నారంటే అది ఇంకా అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇంకా ఒక ట్వంటీ డేస్ ఆగితే మనకే తెలుస్తుంది కదా.
ఈ రోజు వచ్చినటువంటి కార్యకర్తలకే నగదు ఇచ్చి తీసుకెళ్లారు తప్ప వాస్తవానికి ఎవరంతా వారు స్వయంగా వెళ్ళలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు మేడం. దీన్ని ఎలాగా మీరు కామెంట్ చేయగలరు?
కొంతమంది అంటున్నారు, మీరు అంటున్నారు.
మీ ప్రతిపక్ష నాయకులు అంటున్నారు మేడం.
ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చేస్తే వచ్చేసే రోజులు ఏమి లేవండి. జగనన్న మీద అభిమానం అనేది ఉంది. ఎందుకు ఉందంటే ఐదు సంవత్సరాలుగా జగనన్న అందించిన పరిపాలన ఈ రోజున ప్రతి ఒక్క పేద నిరుపేద కుటుంబంలో వారి అవసరాలు తీర్చడం జరిగింది. సో దానికి కృతజ్ఞతగా వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్నే ముఖ్యమంత్రి కావాలని వారు బలంగా కోరుకుంటున్నారు. ఈ రోజున ఏదో డబ్బులు ఇచ్చేస్తేనో లేదా ఏదో ఇచ్చేస్తే వచ్చారు అంటే వాళ్ళు ఇంత ఉత్సాహంగా ఇంతసేపు పాల్గొనరు, ఇంకా ఇంతసేపు ఉండరు, ఇక్కడ ఇన్ని కేరింతలు కొట్టరు. అది వాళ్ళకే తెలుసు. మాట్లాడే వాళ్ళని చూసి మాట్లాడమని.
మేడం, మీదే గెలుపు అనుకుంటున్నారు కదా, మెజార్టీ ఎంతవరకు ఉండొచ్చు చెప్పండి మేడం.